హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో ఈరోజు మనం టాపిక్లో చూస్తాం. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, మీ మనసులో ఉన్న పర్సన్ అసలు తను మీతో జీవితాంతం ఉండాలి అనుకుంటున్నారా లేదా, మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారా లేదా అనేది మనం ఈరోజు టాపిక్లో నేను చూడాలి అనుకుంటున్నాను. మీ పర్సన్ నేమ్ని మీరు 3 to 5 times మీ మనసులో అనుకుని చూడండి, ఓకేనా? Please angels, please divine, please guide me, please universe guide చేయండి. చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Page of Wands, Ace of Cups, Knight of Wands, Four of Wands, Five of Swords, Four of Pentacles, Six of Swords, Nine of Wands, King of Wands, the Sun card and the Hanged Man. Okay, bottom of the deck వచ్చేసి the star. ఇక్కడ ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారా లేదా, మీతో ఫ్యూచర్, మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారా లేదా అంటే తన లైఫ్ని తను పంచుకోవడానికి రెడీగానే ఉన్నారండి. కానీ ఏదో డామినేషన్ అనేది ఉందన్నమాట మీ రిలేషన్లో. ఓకే, మీరైనా ఈ పర్సన్ని డామినేట్ చేస్తూ ఉండడం లేదా ఈ పర్సన్ అన్నా మిమ్మల్ని డామినేట్గా చేస్తూ ఉండడం అనమాట. అంటే ఒకరు హై పొజిషన్లో ఉన్నారు, ఇక్కడ మీ పర్సన్ కూడా ఉండొచ్చు అనేది నేను అనుకుంటున్నాను. ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీ ఎక్కువ ఉంది. మీ పర్సనే ఇక్కడ అతను మంచి పొజిషన్లో ఉండొచ్చు, లేదా రిచ్ పర్సన్ అయినా ఉంటారనమాట. ఓకే, అండ్ చాలా హ్యాండ్సమ్గా ఉండొచ్చు, మేల్ అయితే ఫీమేల్ అయితే చాలా అందంగా కూడా ఉండి ఉంటారండి. ఓకే, ఒక స్టార్ లాగా ఉంటారనమాట. తనకి ఫ్రెండ్స్ సర్కిల్ చాలా బాగుంటుందండి. అండ్ ఒక సెలబ్రిటీ లాంటి పర్సన్ అనమాట వీరు. తనకి చాలా ఫాలోవర్స్ లాంటిది కూడా ఎక్కువగా ఉంటారనమాట. ఓకే, సో ఈ పాస్ట్ పర్సన్ అనమాట, మీ పాస్ట్ పర్సనే ఇక్కడ మీతో ఏదో ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగిందండి. ఈ పర్సన్కి మీకు ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది అయితే జరిగింది. సో ఈ ఆర్గ్యుమెంట్స్ జరిగినప్పుడు ఒకరి మీద ఒకరికి ఇంతగా ప్రేమ ఉందా అనే విషయం మీకు అర్థం కాలేదన్నమాట. ఓకే, ఆర్గ్యుమెంట్స్ జరిగిన తర్వాత ఈ పర్సన్ని వదిలేసి ఉండడానికి మీరు కూడా చాలా బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ కూడా కొంచెం ఏదో గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఏదో తప్పు చేసిన వారిలాగా, తప్పు చేసిన దానిలాగా అలాగనమాట. కొంచెం గిల్టీనెస్ అనేది ఉంది. ఓకే, ఈ పర్సనే మీతో కావాలని ఏ విషయంలో అయినా సరే గొడవ పెట్టుకున్నారనుకోండి, ఇప్పుడు తను గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, తనకి ఇప్పుడు మీ మీద ఆ ప్రేమ అనేది చూపిస్తుంది కదా, సో అనవసరంగా గొడవ పెట్టుకున్నామా ఏంటిది, అనవసరంగా దూరం అవుతారా ఈ పర్సన్ అనే విధంగా తను ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్తో మీకు ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ జరిగింది అంటే ఈ పర్సన్ని మీరు అంతగా పట్టించుకోవడం లేదండి. ఇప్పుడు మీరు ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ మాత్రం మీ లైఫ్లోకి రావాలని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. ఓకే, మీ మీద కొంచెం పొసెసివ్నెస్ కూడా ఉంటుందన్నమాట, జెల్సీ అనేది ఉంటుంది. ఈ పర్సన్ని మాత్రమే మీరు చేసేస్తూ ఉండాలి, ఈ పర్సన్ని మాత్రమే మీరు చేసేస్తూ ఉండాలన్నమాట. ఎవరిని చేసేసినా ఈ పర్సన్ భరించలేరనమాట. మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారు, ఏదో విషయంగా తీసేసి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారనమాట. మీరు తనతోనే మాట్లాడాలి, ఈ పర్సన్ మాత్రం ఏమైనా చేయొచ్చు, కానీ మీరు మాత్రం తనని మాత్రం చేసేస్తూ ఉండాలి. మీ ఎనర్జీస్ అన్నీ తనకి ఇస్తూ ఉండాలి. అప్పుడు ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉంటారనమాట. మీరు ఈ పర్సన్ని ప్రజెంట్ టైంలో చేసేయడం లేదు, మీ ఎనర్జీలో మీరున్నారు. కావాలంటే ఈ పర్సన్ దగ్గర నుంచి, అంటే ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వడానికి కూడా మీరు సిద్ధంగా ఉన్నారనమాట. ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు, ఇంకా do not care అన్నట్టుగానే ఉంటున్నారనమాట మీరు. దాని వలన ఈ పర్సన్ ఎనర్జీస్ ఏదో లో అయినట్టుగా తను ఫీల్ అవుతున్నారండి. ఇంకా మీరు ఏదో దూరం అయిపోతారేమో, ఈ చిన్న ఆర్గ్యుమెంట్స్ వలన మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకోవాలి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నట్టుగా మెసేజ్ అయితే వస్తుంది. అండ్ తను మంచి పొజిషన్లో ఉండొచ్చు, ఒక బాస్ కెడర్లో ఉండొచ్చు, అండ్ కొంతమందికి గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా ఉండొచ్చు అనమాట మీ పర్సన్. ఓకే, సేమ్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తా కూడా ఉండొచ్చు. ఓకే, కొంతమంది జాబ్ చేస్తున్న పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు, కొంతమంది మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు అండి మీరు. ఓకే, ఇక్కడ మీ ముందు కూడా ఏదో ఆప్షన్స్ అనేది చూపిస్తూ ఉన్నాయండి. ఓకే, దాని వలన మీరు ఈ పర్సన్ని చేసేయడం లేదనమాట. వస్తే రాని, లేకపోతే పోని అనే విధంగా మీరు ఇంకా తన కర్మకు తను వదిలేస్తున్నారనమాట. తనకు ఇష్టం ఉంటే తనే వస్తారు అనే విధంగా తనని వదిలేస్తున్నారనమాట. దాని వలన తను ఇంకా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, మీతో చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది చూపిస్తుందండి. అండ్ ఇప్పుడు మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు, ఓకే, కానీ మీతో దూరమైన తర్వాత ఈ పర్సన్ తన లైఫ్ పార్ట్నర్లో ఉండే క్వాలిటీస్ అన్ని తనకి ఒక్కొక్కటి తనకి అర్థమవుతుందన్నమాట. మీలో ఉన్న క్వాలిటీస్ తనకు చాలా బాగా నచ్చుతున్నాయి అన్నమాట. దూరం నుంచే ఈ పర్సన్ మిమ్మల్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారండి. Okay, on and off situation అనేది చూపిస్తుందన్నమాట. ఓకే, ఇక్కడ సైన్స్ చెప్పాలంటే మేషం, సింహం, ధనుసు రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి ఎనర్జీ ఎక్కువ ఉందండి. అండ్ వృషభం, కన్యా, మకర రాశి. ఓకే, ఈ 9 సైన్స్ అనేది చెప్పాను కదా, ఈ సైన్స్లలో మీరైనా ఉండొచ్చు లేదా మీ పార్ట్నర్ అయినా ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ మీతో చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటారు. అండ్ తను ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్ళిపోతారో తనకే తెలియదు అనమాట. చిటికెలో ఇలా వచ్చేస్తారో అలా వెళ్ళిపోతారనమాట. తనకి ఎప్పుడు బాగుంటారో ఎప్పుడు బాగుంటారో తనకే అర్థం కాదనమాట. దాని వలన మీరు ఈ పర్సన్ ఇంకా కొంచెం ఏంటి ఈ పర్సన్ ఇలా ఉన్నారు అనే విధంగా మీకు కొంచెం డౌట్ కూడా వచ్చి ఉంటుంది కొంతమందికి. ఓకే, అండ్ ఈ పర్సన్ మీకు ఏదో ప్రపోజ్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నట్టుగా మెసేజ్ అయితే వస్తుందండి. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా సరే, ఒకవేళ ఇన్ని రోజులు ఈ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇక్కడ మీకు తను ప్రపోజ్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. మీ లైఫ్లోకి రావాలి అండ్ మీకు ఏదో మ్యారేజ్ కమిట్మెంట్ అనేది తీసుకుని రావాలి అని ఆలోచిస్తున్నారనమాట ఈ పర్సన్. ఓకే, పాస్ట్లో ఈ పర్సన్తో మీకు ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగి ఉంటుందండి. సో దాని గురించి తను ఆలోచించడం లేదు. మీరు ఆ ఆర్గ్యుమెంట్స్ వలన మీరు ఏదైనా మూవ్ ఆన్ అయిపోతారేమో అనే విధంగా తనకి పొసెసివ్నెస్ అనేది వస్తుందన్నమాట మీ పర్సన్కి. ఓకే, 24/7 ఆలోచిస్తూ ఉన్నారు అండ్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి. అండ్ ఈ పర్సన్లో కొంచెం ఇన్మెచ్యూర్ తనం ఉంటుందండి. తను మంచి పొజిషన్లో ఉన్నా సరే కొంచెం ఇన్మెచ్యూర్ తనం అనమాట. ఆ రిలేషన్ గురించి ఎక్కువగా వారికి తెలియదు అనమాట. ఓకే, అన్ని విషయాల్లో చాలా కేర్ఫుల్గా డెసిషన్ తీసుకుంటా మంచి సక్సెస్ అందుకుంటూ ఉంటారు. కానీ రిలేషన్ పరంగా మాత్రం ఎలాంటి స్టెప్ తీసుకోవాలి ఏంటిది అనేది వారికి అంత తెలియదు అనమాట. దాని వలన తనేదో బోల్తా పడుతున్నట్టుగా, దాని వలన మీరేదో బాధపడుతున్నట్టుగా ఇక్కడ మెసేజ్ అన్నమాట. తను మళ్ళీ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఇక్కడ the sun card వచ్చింది మనకి, ఇద్దరికి రీయూనియన్ అవుతుంది, విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అనమాట. అండ్ ఈ పర్సన్ హ్యాంగ్డ్ మ్యాన్ అంటే చాలా ఆలోచిస్తున్నారనమాట మీ రిలేషన్ గురించి, మీ గురించి. మీరు తనకి సరైన వ్యక్తేనా, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే ఫ్యూచర్ బాగుంటుందా అనే విధంగా తను బాగా ఆలోచిస్తున్నారనమాట. సో తన ఫ్యూచర్లో మీతో రిలేషన్ బాగానే ఉంటుందా, ఫ్యూచర్లో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే కూడా బాగానే ఉంటుందా అనే విధంగా తను బాగా ఆలోచిస్తున్నారనమాట. అండ్ తప్పకుండా ఈ పర్సన్ మీ పరంగానే తను యాక్షన్ తీసుకోవడం అయితే చూపిస్తుందండి. ఓకే, సో ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. ఈ పర్సన్తో మీ పాస్ట్ ఎలా ఉండబోతుంది? పాస్ట్లో ఇద్దరికి ఏదో ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగినాయండి. నేను ఇందాకే చెప్పాను, ఇద్దరికి ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగింది. మేజర్గా కాదు, మైనర్గానే చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది జరిగిందనమాట. ఏ విషయంలో అయినా సరే, ఫ్యామిలీ విషయంగా అండ్ ప్రపోజల్ విషయంలో జరిగినట్టుగా చూపిస్తుందన్నమాట. ఓకే, అండ్ ప్రజెంట్లో మీ రిలేషన్ ఎలా ఉంది? జగిల్ చేస్తున్నారు ఇద్దరు. ఈ రిలేషన్లో ఉందామా, మూవ్ ఆన్ అయిపోదామా అనే. సో ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలా లేదా కొంచెం వెయిట్ చేస్తామా అనే విధంగా తను జగిల్ చేస్తున్నారనమాట ప్రజెంట్ టైంలో. ఓకే, కానీ తన మనసు కనిపిస్తుంది మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అని, కానీ జగిల్ అవుతున్నారు. ఓకే, తన ముందు ఆప్షన్స్ కూడా ఉండొచ్చండి మీ పర్సన్ ముందు. ఓకే, మీరు మ్యారీడ్ పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు కొంతమంది. ఓకే, అండ్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది ఈ పర్సన్తో? మీ ఫ్యూచర్ రీయూనియన్ అవుతుందండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ పర్సన్ ఇప్పుడు జగిల్ అవుతున్నారు కదా, ఫ్యూచర్కి వచ్చేసరికి తను మీ లైఫ్లోకి వచ్చేస్తారు అండ్ రీయూనియన్ అవుతుందన్నమాట. మీ పాస్ట్ పర్సనే అండి, న్యూ పర్సన్ కాదు, పాస్ట్ పర్సన్. ఓకే, సో ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే తను మీతో లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా? ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే తను మీతో లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా? ఈ ఛానల్లో ఈ రోజు నుంచి కంటిన్యూగా రీడింగ్ అయితే వచ్చేస్తుందండి. ఓకే, నేను కొంచెం వేరే వర్క్లో బిజీ ఉండడం వలన మనకు ఈ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. సో ఓల్డ్ ఛానల్లో మనకు ఆల్రెడీ డైలీ వీడియోస్ వస్తున్నాయండి, కానీ చాలామంది చూడడం లేదు. Vijaya's Moonshine Divine Tarot channel ఉంది కదా, సో మన ఓల్డ్ ఛానల్, న్యూ ఛానల్ మాత్రం ఈ రోజు నుంచి కంటిన్యూగా వచ్చేస్తుందన్నమాట. ఓకే, మీరు ఓల్డ్ ఛానల్కి కూడా వెళ్ళేసి చూడండి, డైలీ వీడియోస్ అయితే వచ్చేస్తున్నాయి. ఈరోజు ఈ ఛానల్ కూడా డైలీ వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, రేపటి నుంచి కొంచెం లాంగ్ వీడియోస్ వస్తాయండి. నేను వేరే వర్క్లో ఉండడం వలన కొంచెం షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే తను లైఫ్ లాంగ్ మీతో ఉంటారా ఉండరా? నో అండి, ఉండరు. తను ఫ్యాషన్తో వస్తున్నారు కాబట్టి ఏదో మూవ్ ఆన్ అనేది చూపిస్తుంది అనమాట. తను మీతో ఉండాలనుకుంటున్నారు, కానీ ఏదో ఉండలేని సిచ్యువేషన్ అనేది ఏదో మీ లైఫ్లో ఏదో పడబోతుందన్నమాట. సిచ్యువేషన్ అనేది రాబోతుందన్నమాట. దాని వలన తను చాలా పెయిన్ఫుల్గా, అంటే చాలా బాధపడుతూనే తను మీతో ఉన్న రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అయ్యేది చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా, బాయ్.